హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియో అండి తక్కువ బడ్జెట్లో ఒక మంచి two BHK flat అయితే చూడబోతున్నామండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక two BHK flat అండి. లొకేషన్ వచ్చేసి విజయవాడ Nunna lo వస్తుందండి. ఇది ఎయిట్ ట్వంటీ టూ ఎస్ఎఫ్టీతో వస్తుందండి ఫ్లాట్. దీనికి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి థర్టీ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి. ఫ్లాట్ వచ్చేసి మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. West Facing flat అండి ఇది. ఈ ఫ్లాట్కి మనకి Car parking స్పేస్ కూడా ఉందండి. ఇదైతే మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. కేవలం ఇరవై మూడు లక్షలకే వస్తుందండి ఫ్లాట్, ట్వంటీ త్రీ ల్యాక్స్ అండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది కూడా ఏర్పాటు చేస్తామండి. ప్రాపర్టీ డైరెక్ట్గా చూడొచ్చు. మీ కింద పార్కింగ్ స్పేస్ చూడొచ్చండి, సెల్లార్ ఇది. సో దీనికి Car parking స్పేస్ కూడా ఉందండి ఈ ఫ్లాట్కి. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.